Hi Sagar, what a sudden surprise.
మగాడన్నాక ఏదో ఒక పని చేయాలి, కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదించడంలోనే కిక్ ఉంది. ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదిస్తే ఎంత కిక్ ఉంటుందో తెలుసా? రోజంతా పనిలో నలిగిపోయిన ఒక మగాడు సాయంత్రానికి ఒక 500 సంపాదిస్తే ఎంత కిక్ ఉంటుందో తెలుసా? సాయంత్రానికి ఒక్క 500 సంపాదిస్తే ఎంత కిక్ ఉంటుందో తెలుసా? సాయంత్రానికి ఒక్క 500 సంపాదిస్తే ఎంత కిక్ ఉంటుందో తెలుసా?
అన్నా చీపు 2 క్వార్టర్లు, 2 క్వార్టర్ల కిక్ వచ్చింది.
ఏంట్రా ఆకాశు, కొత్త బండి కొన్నావా?
అవునరా, నెక్స్ట్ ఐఫోన్ తీసుకుంటున్నారా, ఆ తర్వాత యాపిల్ కంప్యూటర్ తీసుకుంటున్నారా, ఆ తర్వాత మనకని మంచి రోజులే.
అవునా? అయితే మార్కెట్కి వెళ్ళి వస్తా.
ఒరేయ్, ఎందుకు చెప్పావురా వాడికి?
వాడి జీవితం ఏమైందన్నా?
వాడు ఈ మధ్యనే చేతబడి నేర్చుకున్నాడు రా.
అన్ని అబద్ధాలని చెప్దాం పారా, మార్కెట్కి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చి నిమే చేతబడి చేస్తాడు.
రేయ్, తోడబుట్టిన అన్న నన్ను కొంచెం గౌరవించి మాట్లాడు, అర్థమైందా?
ఏంద్రా నీకు గౌరవించి మాట్లాడేది?
ఏంద్రా నువ్వు?
ఆగండ్రా, మీ ఇద్దరు తనుకోవడం ఏంట్రా? ఏమైందిరా మీ ఇద్దరికి? మీ ఇద్దరు తనుకోవడం ఏంట్రా? మీ ఇద్దరు ఎలా ఉంటే మీ కొత్తగా వచ్చిన పిల్లలు మీ గురించి ఏమనుకుంటారా?
హలో మాస్టర్, మేము తనుకుంటుంది ఆ పిల్లల వల్ల. పిల్లలు రాకముందే ఎవరైనా అన్నదమ్ములు.
ఒక్కసారి పిల్లలు వచ్చారంటే అందరూ బద్ద శత్రువులే.
పిల్లలకి అంత పవర్ ఉందా?
ఆహా, ఈ పార్కులో ఎన్ని ఆకులు. ఈ రోజు కూడా ఆకులకి ఇచ్చిన డబ్బులు సైడ్ చేస్తా, ఆకుల్ని దోచేస్తా.
పార్కులు అందరూ పచ్చని చెట్ల కింద ప్రశాంతంగా ప్రకృతిని ఆస్వాదిస్తుంటే వీడెవడో మన ఆకులకే బొక్కెడుతున్నాడు.
వీళ్ళు పార్కులు అనుకుంటా దొరికిపోయి నన్ను చెక్కేస్తారు.
అరే నిన్ను 3 రోజుల నుంచి గమనిస్తున్నా, వస్తావు అరిటాకులకి వెళ్ళి చూస్తావు, ఆకులు మొత్తం తెంపుకొని పోతావు. అసలు ఏం చేస్తున్నావు తీసుకెళ్ళి ఆకులన్నీ?
అసలు అరిటాకులతో ఏం చేస్తున్నావురా నువ్వు?
10 టిఫిన్ బండి అన్న, ప్లాస్టిక్ బ్యాన్ అయిందని చెప్పి అరిటాకులో పెడదామని చెప్పి తీసుకెళ్తున్నాను.
ఆకులు మొత్తం నువ్వు తీసుకెళ్తే మేమేం చేయాలరా మరి?
కొంపదీసి పార్కు మీదేనా అన్న?
చాలు చాలులేరా, మాది కూడా టిఫిన్ బండారా.
పార్కు మీదేనట్టు బిల్డప్ ఇచ్చారు కదా.
నా బట్ట 2025 కూడా పోతుంది, నువ్వు మాత్రం పోట్లా. పో ఇంకొక ఇంటికి పో.
మొదటి రోజేమో మటన్ తెచ్చిపెట్టారు, సెకండ్ రోజేమో చికెన్ తెచ్చిపెట్టారు. ఇదేదో బాగుందో ఇక్కడే ఉందాం అనుకుంటే సుట్టాన్ని కూడా చూడకుండా బయటికి నెట్టారు.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
సరదాగా అనేది నా ఊత పదంలే బేబీ. ఇదేవిడు? ఆ బేబీ, ఇక్కడ ఆవిడ సాయంకాలం పూట సరదాగా పడ్డాడు బేబీ.
సరదా పడలేదన్నా, స్కిడ్డే పడ్డానన్నా. లేపన్నా నా.
ఆ బేబీ, వీడు స్కిడ్ అయి పడ్డాడంట, సరదాగా పడలేదంటలే. ఏం కాలేదులే, చిన్న దెబ్బలే.
చిన్న దెబ్బలేదన్నా, కాలు ఇరిగినట్టుందన్నా.
కాలు ఇరిగిందంట బేబీ సరదాగా. వీడియో తీసి పెట్టమంటావా? Okay baby.
అన్నా ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి అన్న, అంబులెన్స్ ఫోన్ చేయన్నా.
అంబులెన్స్కి ఫోన్ చేయాలా? ముందు వీడియో తీస్తా, మా బేబీకి పెడతా సరదాగా, ఆ తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేస్తా. కొంచెం బండిస్తే మా బేబీ రమ్మంది, వెళ్ళి అంబులెన్స్ వచ్చేలోపు వచ్చేస్తా. ఇస్తావా బండి? సరదాగా వెళ్ళొస్తా.
పురుగులు పట్టిపోతున్నా కొడకా.
ఆ బేబీ వస్తాను, బండి తీసుకుని వస్తా ఒకేసారి.
షమ్మా, ఈ సీరియస్ సిచ్యువేషన్ లో కూడా సరదాగా నవ్వుతూ ఎవరితో మాట్లాడుతుంది. ఎవర్రా వీడు?
అన్నా ఎంత ఆటగాడు, నీ పేరేందన్నా?
నా పేరా సాగర్.
నువ్వు సాగర్ కాదన్నా, saradaa Sagar.
Hi Sagar, what a sudden surprise.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో
500 నోట్లన్నీ దొంగ నోట్లు వస్తున్నాయి మామ. డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది దొంగ నోటు ఏది మంచి నోటు అసలు అర్థం కావట్లేదు.
అవునా? ఇది దొంగ నోటు మంచి నోటు ఎలా తెలుసుకోవాలి మావా?
మామా, నీ దగ్గర ఉన్న 500కి 2 బీర్లు, ఒక దాంట్లో స్టఫ్ వచ్చింది. నోటు మంచిదేరా.
నోటు మంచిదేరా, నువ్వే దొంగ నా కొడుకువి.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
Hi Sagar, what a sudden surprise.
అరే నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మొన్న బిర్యానీ అడిగినావు కదా, ఇప్పిస్తా పదా.
పైసలు ఉంటే సరిపోదురా, పరిస్థితులు బాగుండాలిరా.
అరే డబ్బులు లేనప్పుడు అన్నిసార్లు అడుగుతావు, డబ్బులు ఉన్నప్పుడు ఇప్పిస్తానంటే రావేంద్రా? మనీ ఉన్నప్పుడే మనస్ఫూర్తిగా తినాలరా, కడుపు నిండా తినాలరా.
నువ్వు కావాలని అడుగుతున్నావురా, ఎమోషన్తో అడిగినప్పుడు ఇప్పియాలరా, మోషన్స్ అయ్యేటప్పుడు కాదురా.
అరే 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 ఆగిరా పోదాం, అరే బిర్యానీ పోదారా. అరే.
2 3 4 5. అమ్మా, ఈరోజు నాకు భోజనం వద్దులే, ఇంట్లో నేను బయట తింటాను, ఓకేనా? సరే అమ్మా.
రే బండి కొని నెలన్నర అవుతుంది, కనీసం పార్టీ కూడా ఇప్పిలేదు. ఇప్పుడు ఎట్టగో బయట తింటున్నా అన్నాక నాకు కూడా ఇప్పించరా.
అరే మామ, నువ్వు అడిగింది ఇప్పించలేనులే, కానీ నేను తినిపించింది మాత్రం తింటావా?
ఏంటి అడగని ఒప్పుకున్నాడు. ఈరోజు గట్టి కుమ్మేయాల. తింటారా మావా?
కడుపు నిండా తినాలి మరి.
కడుపు నిండా కాదు, పీకల దాకా తింటా. రచ్చాలు తీసుకొస్తా అంటే గృహప్రవేశ భోజనాలు తీసుకొచ్చాడు.
తినరా మామ, ఇక్కడ దాకా తిను.
వేరే వాళ్ళు భోజనాన్ని పిలిచారా, ఒక్కనే పోవాలంటే కొద్దిగా మొహమాటంగా ఉంది, రాకపోతేనే ఫీల్ అవుతారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
భోజనాలకేగా ఒక్క నిమిషం అవి నేను సెట్ చేస్తా. ఆకాష్కి భోజనాలకు వెళ్ళడానికి మొహాటం ఉందంట. మనకు దగ్గరలో అందుబాటులో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేసేయండి. మామా ప్రస్తుతానికి వీళ్ళ వరకు వచ్చారు, నీకు ఇంకా మొహమాటంగా ఉంటే చెప్పు, ఇంకో కొంతమందిని పిలిపిస్తా.
వచ్చే వాళ్ళు వెనకాల ముందులో వస్తారు కానీ మనం పోదాం బండి.
ఇంకెంతమంది వస్తారా?
ఎంతమంది అంటే ఇంకొక 50 మంది వస్తారు మామా.
వాళ్ళు భోజనాలు చెప్పుకుందే 50 మందికి రా.
ఎరా మామా, సినిమా ఎలా ఉందంట?
ఫస్ట్ హాఫ్ బాగుందంట, సెకండ్ హాఫ్ కి లేచి వెళ్ళిపోతున్నారంట.
అవునా? టికెట్లు బుక్ చేయరా మామా, వెళ్దాం.
బుక్ చేసా మావా, నీకు స్క్రీన్ షాట్ కూడా పెట్టాను చూడు.
పెట్టావా? సరే టికెట్ డబ్బులు ఇవ్వ మామా.
టికెట్ 300 రా, 150 ఇచ్చావేంది?
నేను కూడా సినిమా ఫస్ట్ హాఫ్ వరకే చూస్తా మామా, సెకండ్ హాఫ్ కి లేచి వెళ్ళిపోతా.
వీడెవరో కొత్త మొహం లాగా ఉంది. తమ్ముడు కొంచెం ఇటు రామ్మా, క్యాష్ ఇస్తాను, ఫోన్ పే చేస్తావా?
లేవులే అన్న.
సాగర్ వస్తున్నాడు, వీడికి డబ్బులు ఎందుకు? ఈ డబ్బులు దాచిపెట్టుకుని మనోడి దగ్గర డబ్బులు కొట్టించుకుందాం, తిరిగి ఇమ్మని అడిగితే అప్పుడు ఏదో ఒకసారి చెప్పి తప్పించుకుందాం, మనోడేగా. సాగరు, ఒక 5,000 ఉంటే ఫోన్ పే చేస్తావా? డబ్బులు ఇంటి దగ్గర ఉన్నాయి, ఇంటికి రాగానే నీకు ఇచ్చేస్తా.
అదే గాడు ఇంటికి వెళ్ళగానే డబ్బులు ఇస్తా అని 5,000 కొట్టించుకుని 2 నెలలు అవుతుంది. వాడు ఇంతవరకు డబ్బులు కూడా ఇవ్వలేదు. వాడికి ఇంకోసారి డబ్బులు కొట్టకూడదు.
అకౌంట్లో అంత లేవన్నా.
శాలరీ రావడానికి కొద్దిగా లేట్ అయ్యేటట్టుంది, ఒక 5,000 ఫోన్ పే చేస్తావా?
మొన్న కొట్టా చూడన్నా.
నేను అడిగితే లేవన్నా, మరి ఆడికి ఎలా కొట్టా?
ఒక మనిషి తీసుకున్న డబ్బులు తిరిగిస్తాడని నమ్మకం ఉంటే 5,000 కాదు 10,000 అయినా కొడతా. ఇస్తాడన్న నమ్మకం లేకపోతే నీకు చెప్పినట్టే సాకులు చెప్తా. అర్థమైందా రాజా? ఉండే కొన్ని సైబర్ నేరగాళ్ళ కంటే దారుణంగా తయారవుతున్నా, జాగ్రత్త. సాయం విలువ తెలియని ఇలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళకి మోసం చేయడం తప్ప తిరిగి సాయం చేయడం రాదు కాబట్టి. వీడు కూడా ఎక్కడ ఎత్తుక్కుంటున్నావు? నా ఏం పోయిందా నన్ను ఎతుకుతున్నా?
ఉంగరం పోయిందన్నా.
ఉంగరం పోయిందా? ఉంగరం ఎలా పోగొట్టుకున్నావు అన్నా నువ్వు? భలే వాళ్ళ ఉన్నా.
అమ్మో, ఈడు కనపడితే ఇస్తాడో ఈడు.
నాకు దొరికితే బాగుండు, మెలకుండా తీసుకుని వెళ్ళిపోతా. దొరికేలా లేదు అన్నా, ఇది ఎంత ఎతికినా దొరికేలా లేదు. కానీ ఉంగరం ఇక్కడే పోయిందా ఇంకెక్కడన్నా పోయిందా?
ఉంగరం పోయింది ఎక్కడ కాదు, వాళ్ళు అక్కడ చీకట్లో.
అక్కడ ఉంగరం పోతే ఎక్కడ ఎదుగుతున్నావేందన్నా మరి?
అక్కడ ఎదుగుదామంటే చీకటిగా ఉంది కదా, ఇక్కడ వెళ్తుందని చెప్పి ఇక్కడ ఎదుగుతున్నా, ఇక్కడ వెళ్తుందని చెప్పి ఇక్కడ ఎదుగుతున్నా.
సహాయం కోసం 1800112356కి కాల్ చేయండి లేదా 01122901701కి మిస్ కాల్ ఇవ్వండి.
అరే ఆకాష్, అరే నేను ఈరోజు ఊరు వెళ్తున్నాను. రేపు అమెజాన్ నుంచి పార్సిల్ ఒకటి వస్తుంది, 300 డబ్బులు కట్టి తీసుకోవా. నేను ఊరు నుంచి రాగానే నీకు ఇచ్చేస్తా.
నీ మీద నాకు నమ్మకం లేదురా, ముందే డబ్బులు ఇవ్వు, పార్సల్ రాగానే తీసుకొని నీకు ఇచ్చేస్తా.
నువ్వు నన్ను నమ్మినప్పుడు నేను నిన్నెందుకు నమ్మాలరా? పార్సిల్ వచ్చిన తర్వాత తీసుకొని నాకు ఇస్తావో లేదు ఎవడికి తెలుసు. నేను కూడా నిన్ను నమ్మాలంటే నువ్వు నాకు 300 మరి.
అవునరా, అది కూడా కట్టారా, తీసుకో మరి 300.
సరేరా, పార్సిల్ వచ్చిన తర్వాత నా పార్సిల్ నాకు ఇచ్చి నీ 300 నువ్వు తీసుకో, ఓకేనా?
నిజమైన ఫ్రెండ్ అంటే ఈర్రా, ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి.
రే వాడు నువ్వు ఎన్నాలని మాట్లాడుకోకుండా ఉంటారా? న్యూ ఇయర్ కూడా వస్తుందరా, ఇప్పటికైనా మాట్లాడుకుంటారా? న్యూ ఇయర్ కోసమైనా మాట్లాడుకుంటారా? అరే నా మాట నువ్వు వెళ్ళి వాడికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, వాడు కన్ఫర్మ్గా మాట్లాడతాడు రా.
వాడు మాట్లాడడు, వదిలేయరా.
అట్టయితే ఆ హ్యాపీ న్యూ ఇయర్తో పాటు ఈ క్వార్టర్ కూడా ఇవ్వరా, అంతా సెట్ అయిపోద్ది. వెళ్ళు మా వెళ్ళు.
సరేరా. మాట్లాడిపోతే ఏమంటాడు, మాట్లాడితే ఏమంటాడు. హ్యాపీ న్యూ ఇయర్ మావా, హ్యాపీ న్యూ ఇయర్ మావా.
Same time. New year రోజే కాదు, శత్రువులను ఎప్పుడైనా మిత్రులుగా మార్చే ఆయుధం మందు ఒక్కటే. నూతన సంవత్సర శుభారంభం మందుతోనే సాధ్యం.
మావా, ఏ ఏ ఫోటోలు అల్లాడిస్తుంది మావా. ఏమన్నా అడిగితే నిమిషాలు ఇచ్చేస్తుంది.
ఇప్పుడు మనకేమైనా అర్థం కాకపోయినా కానీ ఎమ్మని చెప్పిద్దా?
ఎమ్మట్లో చెప్పింది మావా.
ఏది అడిగినా అర్థం చెప్పిద్దా మావా? ఒకసారి దీనికి అర్థం చెప్పమను మావా.
అరే మావా,
దీనికి అర్థం చెప్పమను మావా.
ఏ అయ్యోడికి కాదు మావా, మాట్లాడిన వాడికి కూడా అర్థం కాదురా.
వాడు ఏం మాట్లాడుతున్నాడు ఏం అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది మావా. కనీసం మీకన్నా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి అయ్యా, వాడు ఏం మాట్లాడుతున్నాడు. అరే ఆ నానేష్ వాడు ఇండియాకి వస్తాడంటావా?
ఏమోరా, వాడు వస్తాడో రాడో తెలియదు.
సహాయం చేయండి, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సహాయం చేయండి, మీకు పుణ్యం ఉండిద్ది అయ్యా. అయ్యా అయ్యా.
లేవులే వెళ్ళన్నా.
ఏయ్ మనిషి అన్న నాకు కొంచెం సాయం చేయాలరా. నా ఇట్రా అన్నా.
జేబులో చేయబెడుతుంటే సహాయం చేస్తాడు. అయ్యా, అయ్యా.
ఇది విను.
సహాయం కోసం 1800112356కి కాల్ చేయండి లేదా 01122901701కి మిస్ కాల్ ఇవ్వండి.
నా సాయం సరిపోద్దా?
దైవ సహాయం.